మనం నిజమైన నివాళి అర్పించినట్టు మన భవిష్యత్ తరాలకు మన వృత్తిని కూడా అందించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మిత్రులారా, ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు, ఎందుకంటే మేము మాట్లాడడం కాదు, మీ దగ్గరికి మేము వచ్చినాం, ఏమున్నాయి ఏం సంగతి అనేది మీరు మాట్లాడితే చక్కగా ఉంటుంది, బాగుంటుంది, ప్రాక్టికాలిటీ ఉంటుంది. పెద్ద వెంకటరామ గారు చాలా అనేక అంశాలు చెప్పడం జరిగింది. వాస్తవాలు అది, న్యాచురల్ అది. అంటే మనము ప్రకృతిని మనం కాపాడుకుంటే ప్రకృతి మనకు చాలా ఇస్తుంది. ఇప్పుడు ఏదో సినిమాలో ఏదో ఉన్నది చూడు, మనము ఏం సినిమా అది? జనతా గ్యారేజ్. మనము ప్రకృతి మనకు చాలా ఇచ్చింది, మనం ఇవ్వకపోతే దొడ్డు అవుతామని. ఇది కాదు,
శ్రీమంతుడు.
శ్రీమంతుల్లో ఉంది. అంటే ఏదేమన్నా కానీ మన తాడి చెట్టు నుంచి పైకి ఎక్కి కిందికి దిగే వరకు కల్లు గీత కార్మికుడికి రక్షణ ఉందా? భరోసా ఇవ్వగలుగుతామా? ఇవ్వలేదు. మన దురదృష్టం ఏంటంటే వైన్స్లలో పోయి ఒక్క రూపాయి తక్కువ ఉందిరా బాబు ఈరా అని ఇస్తాడా? ఇవ్వదు. అదే ప్రాణహాని ఉంది అని తెలిసినప్పటికీ మన గీత పైకెక్కి కిందికెక్కి తీసినటువంటి కళ్ళు దగ్గర లాలూచి పడతారు. ఏ గీత ఇంకేమైనా తగ్గించు, ఇంకేమన్నా గీత తగ్గించు అంటే మన పరిస్థితి ఎటు పోతుంది ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. పుంకాను పుంకాలుగా దుకాణాల్లాగా ఎక్కడ పడితే అక్కడ వైన్స్లు అయిపోతున్నాయి, అన్ని దుకాణంలాగా తెలిసి అమ్ముతున్నారు. ఆ 90 పోతాడు, 90 తీసుకొస్తుంటాడు, తాగుతాడు. అంటే మన వృత్తిని మనం కాపాడుకోవాలని అంటే చెట్లను కూడా మనము పెట్టాలా. ఇప్పుడు పెద్ద వెంకటరాములు గౌడ్ అన్నట్టు జాగలు ఉన్న కాడ చెట్లు పెట్టట్లేదు. చెట్లు పెట్టాలా, మేము పరిరక్షించుకుంటాం, కాపాడుకుంటాం మన దగ్గర ఏమో జాగలేదు. వాస్తవంగా అప్పుడు ఆ జీవో ప్రకారము జాగలు ఇచ్చిర్రు, కొన్ని జాగలల్లో జాగలు చూపించలేదు. ఇప్పుడు మనం అనుకుంటున్నట్టు ఏంటంటే ఎక్కడైతే జాగాలు మేము ఇచ్చినామని చెప్తామో జాగాలు చూపించలేదో, జాగాలు చూపించేటట్టు మనం ఫర్దర్లో మనం ఫైట్ చేద్దాం, పోరాటం చేద్దాం. ఇవే కాకుండా స్థానికంగా లోకల్ ఇష్యూస్ కొన్ని ఉంటాయి.
లోకల్ ఇష్యూస్ కూడా ఏమన్నా ఉంటే కూడా అవసరం అనుకుంటే ఒకసారి కూర్చొని మాట్లాడుకుందాం, సమిష్టిగా సమస్యల మీద నికరంగా పనిచేద్దాం. ఆ పని చేయడానికి ఏ సమస్య వచ్చినా కూడా ఫైట్ చేయడానికి, పరిష్కారం చేయడానికి కల్లు గీత కార్మిక సంఘం మన సంఘం అనుకుందాం. మీ సంఘం ఇది, మనందరి సంఘం. మనకు రాజకీయాలు అవసరం లేదు. మనకి ఇందులో మనం రాజకీయాలకు అతీతంగా పనిచేస్తాం. మన గౌడ వృత్తిని, గీతా వృత్తిని, గౌడ సమస్యల్ని, గౌడ కమ్యూనిటీని మనం కాపాడుకోవడం మన ప్రధానమైనటువంటి లక్ష్యం. ఇప్పుడు.